స్టేషన్ 13 స్టేషన్లే ఉన్నాయి. నేను ఒక్క గ్రాడ్యుయేట్ వేయకపోతే ఏమవుతుంది, మా వాళ్ళు అందరు వేసిందని చెప్పి మీరు ఆగిననుకో రోడ్లు వేయకుండా మనం ఆగమైపోతాం. అందుకని దయచేసి ఎండ కొట్టినా పోలింగ్ స్టేషన్ దూరం ఉన్నా అందరం కూడా విధిగా పోయి ఓటేయాలి. ఓటేయకపోతే ఏమవుతుంది? వెనకటికి రాజుగారు చెప్పినట, నా కొడుకు పెళ్ళున్నది ఇంటికి లీటర్ పాలు పోయిపోయినాడట. అందరూ అనుకున్నారట, ఎట్లాగా అందరు పోతున్నారు కదా, నేను ఒక లీటరే కదా నీళ్లు పోసేస్తా అని పోయిన వాళ్ళందరూ నీళ్ళే పోసిరట. మొత్తం అంతా అయిపోయినాక రాజు ఆ పాలతోటి ఓపెన్ చేసి తన నీళ్ళే కనబడే తప్ప పాలు కనబడలేదు. అందుకని ప్రతి గ్రాడ్యుయేట్ మిత్రుడు ఇప్పుడు ఆలోచించుకోవాలి, నేను ఒక్కనే కదా, అబ్బాయి ఎండ బాగా కొడుతుంది, ఏమవుతుంది అలాగా పోయి ఓటేసినది. కానీ ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే దానికి ఖరీదు మళ్ళీ కేటీఆర్ నోరు పెరుగుతుంది, హరీష్ రావు నోరు పెరుగుతుంది. అందుకని దయచేసి మీరు ఆలోచించుండ్రి ఒక్కసారి. నెగ్లిజెన్స్ అనేది ఎన్నికలు పూర్తయ్యేదాకా మన దరిదాపులకు రాకుండా మీరందరూ కష్టపడి ఒకరు ఎవరు ఏ గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలోనే కథానాయకులు అనుకొని మనతో పాటు మిగతా గ్రాడ్యుయేట్ మిత్రులందరినీ కూడా పోలింగ్ స్టేషన్ తీసుకుపోయి పెద్ద మొత్తంలో కూడా ఓట్లు వేయించి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో నిలబడుతుంది. ఏ జెండా కూడా టిఆర్ఎస్ పార్టీ తట్టుకోలేదు. ఒక్క కాషాయం జెండా మాత్రమే టిఆర్ఎస్ ని కేసీఆర్ ని నిలువరిస్తుందని చెప్పేందుకు మీరందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎర్ర జెండా అమ్ముడుపోయింది రాష్ట్రంలో, పసుపచ్చ జెండా అమ్ముడుపోయింది రాష్ట్రంలో, మూవన్నెల జెండా అమ్ముడుపోయింది, బహుజన సమాజ్ పార్టీ అమ్ముడుపోయింది, మిగిలింది అమ్ముడు పోకుండా మిగిలింది, ఆ దొడ్డ కలవకుండా మిగిలింది ఎవరంటే ఒక భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాషాయ జెండా తప్ప ఇంకొకటి కాదని చెప్పి మనం అందరం కూడా గర్వంగా చెప్పాలి. అట్లాంటి గొప్ప పార్టీలో పనిచేస్తున్నాం. ఒక గొప్ప నాయకుడు, భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వగురువుగా మలిచిన నాయకుడు, నాటి నరేంద్రుడు కలలు కంటే నేటి నరేంద్రుడు మన దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెడుతున్నాడు. అట్లాంటి గొప్ప పార్టీలో పనిచేస్తున్న మనల్ని వాడెవడో వచ్చి ఉడత ఊపి ఊపితే భయపడతామా? భయపడతామా? శ్రీనివాస్ గౌడ్ ఎర్ర బెల్లీలు నల్ల బెల్లీలు భయపడితే భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా భయపడరని చెప్పాలి. ఈ గడ్డ కూడా తెలంగాణ ఉద్యమం చేసిన గడ్డనే. ఉద్యమం చేసినప్పుడు స్లోగన్ చెప్పినాం, ఎవడన్నా ఇటుకతోటి కొడితే మనం రాయితోటి కొట్టాలని చెప్పినాం. ఈ ఇటుక జవాబ్ పత్తర్స దేవి అని చెప్పినటువంటి గడ్డ ఇదంతా. కాబట్టి ఇంకా శ్రీనివాస్ గౌడ్ వచ్చి భయపడిస్తేనో, కేటీఆర్ వచ్చి గోడకున్న తుపాకీలని చెప్తేనో చెప్తే బీజేపీ వాళ్ళు ఎవరు భయపడ్డారు. బీజేపీ నాటి నక్సల్ బరి పోరాటానికి వ్యతిరేకంగా, వామపక్ష తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఎన్నోసార్లు ఫైరింగ్లు చేస్తే బుల్లెట్లు శరీరంలో ఉంటే కూడా చివరి రక్తం బొట్టు వరకు ఈ దేశం కోసం, జాతీయవాదం కోసం పనిచేసినటువంటి అనేక మంది గొప్ప నాయకుల్ని, కార్యకర్తల్ని తయారు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి కేటీఆర్ గారు గోడకున్న తుప్పు పట్టిన తుపాకీ తెచ్చినా, AK-47 తీసుకొని నక్సలైట్లు ఎదురొచ్చినా ఈ దేశం కోసం బతికిన పార్టీ, ధర్మం కోసం చచ్చిన కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నేను గోడకున్న తుపాకీని సినిమాలో వెనకాల తిరుగుతున్నాడు కేటీఆర్ ఈ మధ్యలో సినిమా డైలాగులు తీసి తుపాకీ పేరుతో సప్పుడు గట్టిగా చేస్తుందంటే మరి అంటే బుల్లెట్లు ఉన్నాయో లేవో మీ ఆయన ఏమిచ్చిండో ఒక్కసారి ఆలోచించుకోమని మనం కేటీఆర్ గారికి చెప్పాలి. కాబట్టి దయచేసి ఏ యుద్ధమైనా, ఇందాక నేను చెప్పిన మాటని ఒక మిత్రుడు చెప్పిండు, ఏ యుద్ధంలో ఏ నిమిషమైనా ఎలక్షన్ల రిజల్ట్ మారుతాయి, యుద్ధం రిజల్ట్ కూడా మారుతుంది. నేను ఇందాక చెప్పిన, నేను ఒక్కరిని పోకపోతే ఏమవుతుంది అనుకోవద్దు, నేను ఒక్కరినే మొదలుపెట్టిన ఏ గడ్డనైతే జై తెలంగాణ అని గట్టిగా లొల్లిపెట్టిందో ఆ సిద్దిపేట గడ్డ మీద జై శ్రీరామ్ అనే నినాదాన్ని జై తెలంగాణ కంటే గట్టిగా వినిపించవచ్చు. వినిపించినవా? సప్పుడు చేయరు. ఒకసారి గట్టిగా చెప్పాలి అందరం, జై శ్రీరామ్ అని. జై శ్రీరామ్ మామూలుగా నిలబడాలి. కాబట్టి సిద్దిపేటనే జై తెలంగాణ అనే నినాదం కంటే గట్టిగా బయలుదేరితే దాని సప్పుడు ఎట్లుండాలంటే 119 నియోజకవర్గాల్లో దాని సప్పుడు అంతే గట్టిగా వినబడాలి. వినబడుతుందా? కోలాపూర్లో వినబడుతుందా? నాగర్ కర్నూలులో వినబడుతుందా? అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా ఎక్కడైనా ఇంతకాలం ప్రశ్నించే గొంతు లేదు. అడిగితే కేసులు పెడతాం, జైలు వేస్తాం, ఎవరినైనా కేసులు పెట్టి భయపెట్టిస్తాం అనుకున్న టీఆర్ఎస్ పార్టీకి బరాబర్ ప్రశ్నించే గొంతునైతా అని చెప్పి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాట్లాడిన వాళ్ళ మీద కేసులు, రఘునందన్ మీద అయితే లెక్కలేనండి కేసులు. మరి వాళ్ళ వార్త రాయాలి, పొద్దుగాలైతే వాళ్ళ గురించి చూపెట్టాలి, వాళ్ళు వాగిన సొల్లునంత డబ్బాలకు కనబడేటట్టు చేయాలి. ఆఖరిగా విలేకరుల మీద కూడా కేసులు పెట్టించే స్థాయికి టీఆర్ఎస్ ప్రభుత్వం దిగజారిపోయింది. ఆయన ఒక ఆయన ఉన్నాడు పట్టణంలో, సత్యనారాయణ సిపి సార్. ఆయన షాద్నగర్లోనంట విలేకరులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసిరని 19 మంది విలేకరుల మీద కేసులు పెట్టిండు సత్యనారాయణ. మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెడితే బాగానే పోవాలి, పెన్ను పేపర్ పట్టుకుని పోవాలి. పెన్ను లేకపోతే సంసారం నడవదు. సత్యనారాయణ సార్ కూడా ప్రచారం కావాలి, పొద్దుగాల అయితే మీడియాలో కనబడాలి. మరి ఆయన కూడా కేసులు పెడతాడంట విలేకరుల మీద, జైలుకు పంపిస్తాడట. 19 మంది రిపోర్టర్ల మీద కేసులు పెట్టి జైలుకు పంపించారు. ఎందుకంటే ఒక సామెత చెప్తారు, అమ్మకు అన్నం పెట్టినాడట పిన్నమ్మకు బంగారు గాజులు చెప్పిస్తానంట, అమ్మ చచ్చినాక చిన్నమ్మ నీకు బంగారు గాజులు చెప్పిస్తానంట. అట్లున్నది కేటీఆర్ పరిస్థితి. నిన్న పొద్దున పిలిచిండు, ఇక మా జర్నలిస్టులు కూడా అడిగిరు, డబుల్ బెడ్రూమ్ లేదా, త్రిబుల్ బెడ్రూమ్ లేదా, జాగాలు ఇస్తా అంటే లేకపోయే ఇక జర్నలిస్టులు కూడా ఏడో నెగిటివ్ వార్తలు రాస్తారు అని నేను అందరినీ పిలుచుకొని మీటింగ్ పెట్టిండు. పెట్టి ఎంత ప్రేమ అనుకున్నారు. పోయిన 7 ఏళ్ళ పోయే ఏ ఏ జర్నలిస్ట్కి అయితే కష్టం వచ్చిందో వాళ్ళందరికీ మనిషికి లక్ష ఇస్తా అన్నాడు. ఎక్కడికి ఇచ్చిండు? ఏడికెళ్ళ తెచ్చిండు? మొత్తానికి అయితే చెక్కులు అవి చెత్త విషయంలో తర్వాత చూడాలి. మా అందరూ మనిషికో చెక్ ఇచ్చిండు 31 మందికి. 31 మంది జర్నలిస్టులకి నిన్న మనిషికి 1,00,000 రూపాయలు చెక్ ఇచ్చిండు. పొద్దుగాల చెక్కులు ఇచ్చిండు, అలిపించుకున్నట్టు చేసిండు. పొద్దుకి భైంసాలో మొదలైంది. జర్నలిస్టులను కత్తులతో నరికిరు. నరికి రానా చూసిరా? ముగ్గురు జర్నలిస్టులను నరికిరు, ఇద్దరు సీరియస్ ఉన్నారు. ఇద్దరు జర్నలిస్టులు సీరియస్ ఉన్నారు. ఒక ఆయన కొంచెం తక్కువ కాయ కత్తి గాయాలు. మరి పొద్దుగాల లచ్చింటివి కదా సారు, జర్నలిస్టులు లేకపోతే సమాజం లేదంటివి, జర్నలిస్టులకెళ్ళి మార్పు వస్తుందంటివి. జర్నలిస్టులు ఆడ రోడ్డు మీద నరికి సార్కి మాట్లాడేందుకు నోరు రాలే. మీ నాయకుడు ఇంకా తెల్లారిందో లేదో నాకు తెలియదు కానీ వారి మరి నీ పిట్ట ఏది? పిట్టలు పొద్దుగాల లేవగానే పలకాలి కదా, పలకలు తీయాలి కదా. ఎందుకు నీ పిట్ట నోరు ఎందుకు మూగమైంది అని అడగాలి మనం. అడుగుదామా వద్దా? కనీసం ప్రెస్ నుంచి మాట్లాడేందుకు సిగ్గు అయితే నా ట్విట్టర్లో రెండు మాటలు పెట్టాలి కదా. జర్నలిస్టుల మీద జరిగిన దాడిని ఖండిస్తున్నా అని చెప్పాలి. లేదా 104, 108 పనిచేయకపోతే ఓ హెలికాప్టర్ పంపైన వాళ్ళని తెచ్చి హైదరాబాద్లో మంచి దవాఖానలో చూపెడతాం, మొత్తం మేము ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పాలి. చెప్పిండా సారు? నేను ఈ మీటింగ్ వచ్చినాకనైతే చెప్పినట్టు కలవాలి. ఇప్పుడు ఏమన్నా మాట్లాడుతున్నాడేమో నాకు తెలియదు. ఎందుకంటే నేను నాగర్ కర్నూలులో ఒక రౌండ్ ఉతుకొచ్చిన బట్టలు ఉతికినట్టు బండకేసి మీద కేసులు. ఆ గాంధీ దవాఖానలో డాక్టర్లు చెప్తారు బాబు, అరే మమ్మల్ని కొడుతున్నారు, పేషెంట్ చచ్చిపోతే మమ్మల్ని కొడుతున్నారు, జర కాపాడు అంటే జర్నలిస్టులను కాపాడారు, డాక్టర్లను కాపాడారు. ఆఖరికి కరీంనగర్ జిల్లాల నా దగ్గర ఓ వకీలు ఊకే ఆడున్నటువంటి మంత్రికి వ్యతిరేకంగా వార్తలు రాస్తే భార్యాభర్తలు ఇద్దరిని మీరందరూ చూసిరు, సినిమాలలోనే రోడ్ల మీద నరికి చంపుతారు. కానీ తెలంగాణ వచ్చినాక బంగారు తెలంగాణలో అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ బంగారు కుటుంబమైన ఈ రాష్ట్రంలో భార్యాభర్తలు ఇద్దరిని పట్ట పగలు నడి రోడ్డు మీద నరికితే ఇవాళ దాకా ముఖ్యమంత్రి గారికి మాట ఎత్తలేదు. ప్రశ్నించే గొంతు ఉండొద్దు, జర్నలిస్టులు ఉండొద్దు, డాక్టర్లు ఉండొద్దు. కేవలం వాళ్ళకి కావాల్సింది ఆ రంగులు ఉంచుకునే యాక్టర్లు మాత్రమే కావాలి. వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు వీళ్ళ తరఫున చిలక పలుకులు వాళ్ళకి మాత్రం కావాలి. కాబట్టి దయచేసి నేను చెప్పేది, జర్నలిస్టులు అయినా డాక్టర్లు అయినా ఆఖరికైతే మా టీచర్లను అయితే ఎంత అగౌరవపరచాలో అంత అగౌరవపరుస్తున్నారు. టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులే కాదట, ఈ సార్ పొద్దుకు చెప్పిండో పొద్దున చెప్పిండో నాకు తెలియదు. పొద్దుకైతే సార్ మంచిగా కొబ్బరి బొండాలు తాగి నలుగురు దోస్తులతో ఉంటాడు కాబట్టి ఏదో మాటలు ఉండి అనుకోవచ్చు. పొద్దున్నాకనే మాట్లాడినట్టున్నాడు. టీచర్లను వేరు చేస్తున్నాడు ప్రభుత్వ ఉద్యోగాలకి. ఎందుకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, నిజం మాట్లాడతారు, చదువు చెప్తారు, ఏది మంచి ఏది చెడో చెప్తారు. కాబట్టి కేసీఆర్ కేటీఆర్ చేసే తప్పని చెప్పి జనాలకు చెప్తారని భయపడి టీచర్లను టీచర్లే కాదు ప్రభుత్వ ఉద్యోగులే కాదంటున్నాడు. అందుకని ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఓటేసేది ఎంతమంది? గ్రాడ్యుయేట్ మిత్రులు ఓటేయాలి. బాగా చదువుకున్న వాళ్ళు మనం మా దుబ్బాకల్లే దగ్గర దగ్గర 2 లక్షల మంది ఓటర్లు, సామాన్య ఓటర్లే కేసీఆర్ ను 100 నిలబడితే చదువుకున్న గ్రాడ్యుయేట్లు, టీచర్లు, జర్నలిస్టులు, డాక్టర్లు, అడ్వకేట్లు ఎట్లాంటి తీర్పు ఇవ్వాలంటే కేసీఆర్ అనేటోడు పొద్దుగాల ఎత్తిగా బస్సు వేసుకొని తిరుగుతూనే ఉండాలి. బిడ్డ నీకేం బాధ ఉంది చెప్పు, నా మీద ఎందుకు ఇంత కోపం వచ్చిందని చెప్పి చెప్పాలి. అట్లా తిరగాలంటే ఒక్కసారి గ్రాడ్యుయేట్ మిత్రులు ఆలోచించాలి. మీరు డాక్టరా, వకీలా, జర్నలిస్టా, టీచరా, నిరుద్యోగ అనేది నేను చెప్పదలుచుకోలేదు. ఎవరైనా ప్రతి గ్రాడ్యుయేట్ మిత్రుడు కేసీఆర్ మీద, టీఆర్ఎస్ పార్టీ మీద ఒక బదలా తీసుకోవడానికి మనకు ఒక అవకాశం వచ్చింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కష్టపడి ఈ వారం రోజులు కష్టపడి పేరులోనే చెప్పుకుందాం. 25 ప్రభారి ఎంతమందిని మనం ఒక 25 మందిని కలవాలి, 25 మందిని కన్విన్స్ చేయాలి, 25 మందితోటి మనకు అనుకూలంగా ఓటు వేయించుకోవాలి. అన్న నాకు 25 శాతం కాదు, నేను బక్కపలచకుండా అనేటోళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తుర్రి. నాతోటి 25 ఓట్లు చేయించుడు శాత కాదు అనేటోళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తుర్రి. ఎవరు లేరా? అందరు గట్టిగానే ఉన్నారా? భారతీయ జనతా పార్టీ బలం టీవీలు కాదు, పేపర్లు కాదు, ఏంది? కార్యకర్తలు. భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తల బలం. ఏ కచేరీ కాడ కూర్చున్నా, ఏ చావిడి కాడ పంచాయతీ పెట్టినా గట్టిగా జవాబు ఇచ్చేది ఎవరంటే ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు. మనం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ప్రపంచ దేశాలన్నీ ఆయన చూస్తే లేచి నిల్చొని తల వంచి సెల్యూట్ చేసేటువంటి ఓ గొప్ప నాయకుని నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. అందుకని మనం మేకలం కాదు, బరాబరి పులులమే. మంద మీద పడితే ఒక్కటి మిగిలొద్దు, మొత్తం మంద మొత్తం చీల్చి రావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. తుపాకులు, గ్రానైట్లు, బాంబులు ఇంకేం తెచ్చుకున్నావో తెచ్చుకో కేటీఆర్ సార్, నువ్వెన్ని తెచ్చుకున్నా ఈ రెండు ఎన్నికలలో మేమే గెలిచి చూపెడతామని చెప్పేటువంటి కార్యకర్తలు బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని 10 జిల్లాలను పాలించే నువ్వు మీ నాయకుడే. గింతుంటది తెలంగాణ రాష్ట్రం 10 జిల్లాలు. ఎంత ఉంటుంది? 10 జిల్లాల రాష్ట్రం. ఇలా దాన్ని 36 పెంచింది. 10 జిల్లాలను పాలించే మీకే గంట పక్కన గుడ్డోడా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 746 జిల్లాలు. ఎన్ని జిల్లాలు?
746 జిల్లాలు, 15 మంది ముఖ్యమంత్రులు. వారి నువ్వేమో చిట్కెనేలు అంటున్నావు, మా మోడీ గారేమో ఇట్లున్నారు బొడనే లెక్క బందోబస్తుగా. 10 జిల్లాలను పాలించే మీరే మమ్మల్ని భయపట్టించాలనుకుంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నీకు 273 దాదాపు మోడీ సారు, నీకు 303 ఇస్తాం, గట్టి చట్టాలు తీసుకురా అని చెప్పి జనం మరి అనుకుంటే మోడీ గారు రెండోసారి ప్రధానమంత్రి అయ్యారు. కరోనా వ్యాక్సిన్ కోసం ప్రపంచ దేశాలన్నీ ఎలా భారతదేశం ముందు మోకరిల్లే పరిస్థితిని తెచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ. అటువంటి నాయకుడిని ఈ ఉడతలు వచ్చి గిట్ల గిట్ల ఊపుతారట భయపడతామా మనం? అందుకని కేటీఆర్, నువ్వు తుపాకీ అయినా, మానవ బాంబు అయినా, గ్రానైట్ అయినా మేమెవరం కూడా భయపడ్డాం బిడ్డ. ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తాం. ఏ గుణపాఠం అయితే దుబ్బాకలో జరిగిందో, ఏ గుణపాఠం అయితే జిహెచ్ఎంసీలో హైదరాబాద్ ప్రజలు చెప్పిండ్రో అదే గుణపాఠాన్ని పట్టభద్రులు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెప్పాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా చాలా మాట్లాడాలనున్నప్పటికీ కూడా రాత్రి 1 గంట దాకా ట్రావెల్ చేసి వస్తా ఉన్నాం. మళ్ళీ దీని తర్వాత ఇంకొక నియోజకవర్గానికి వెళ్ళాల్సింది ఉంది కాబట్టి నాకు కూడా మీలాగానే ఆకలి అవుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకా మాట్లాడాలనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. నిన్న కొంతమంది మిత్రులు వచ్చి ఒక గత సెషన్లో కూడా మా ఉప్పల్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారే మాదాసి కురువకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలో, కాస్ట్ మార్పిడి విషయంలో, సర్టిఫికెట్ల విషయంలో కూడా ఆ రోజు ఉప్పల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు మాట్లాడింది. నేను ఇవాళ మీకు చెప్తా ఉన్నా, చలికాలం సమావేశాలు ఎత్తేసిండు సారు రఘునందన్ రావు గెలిచినాక ఇప్పటిదాకా అసెంబ్లీ అయితే పెట్టలే. మరి ఇప్పుడన్నా బడ్జెట్ సమావేశాలు పెడతాడో పెట్టడో నాకు తెలియదు. పెడితే మాత్రం పెడతాడని నిన్న పేపర్లతో చెప్తున్నట్టున్నాడు. పెడితే మాత్రం ఇదే సెషన్లో మీ మాదాసి కురువల న్యాయమైనటువంటి కోరికల గురించి ఖచ్చితంగా శాసనసభలో మాట్లాడుతా నిలదీస్తా అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు మీకు అందరికీ కూడా మరోసారి శిరస్సు వంచి నమస్సుమాంజలి చేస్తూ.